నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు నేను మా బంధువుల ఇంటికి వచ్చానండి కేదారేశ్వర వ్రతము జరుపుకోవడానికి. కార్తీక మాసం అన్ని మాసాల కన్నా విశిష్టమైన మాసం అండి. ఈ మాసంలో చేసుకునే పండుగలలో దీపావళి ముఖ్యమైంది. ఆ దీపావళి రోజున కేదార వ్రతము నోము చేసుకోవడం ఇంకా విశేషం. పార్వతి తన పతి శరీరంలో అర్ధభాగం పొందడానికి చేసిన వ్రతమే కేదారేశ్వర వ్రతం. ఈ నోము నోచుకున్న వారికి అష్టైశ్వర్యాలకు అన్న వస్త్రాలకు లోటుండదని భక్తులకు అపారమైన నమ్మకం. గౌరీ అమ్మవారి రక్షణ మన మీద ఎప్పుడూ ఉంటుందండి. గ్రహదోషాలు తొలగిపోతాయి, దృష్టి దోషాలు తొలగిపోతాయి.
అనన్యాసింతయంతో మా ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమవహామ్యహం. శృతే సకల కళ్యాణం భాజనం యత్ర జాయతే పురుషం సమజం నిత్యం భజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం येషామతిస్థో భగవాన్ మంగళాయతనం హరిః. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః येషామిందేవరస్యామో హృదయస్థో జనార్దనః. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. ఇప్పుడు అంత చేపెట్టుకుని సరే. రుద్రా సమాశ్రితాః మూలే తత్ర మధ్యే మాతృగణా సుతాః కుక్షౌతో సాగర సప్తదీపా వసుంధర. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ మూడు సార్లు, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. మళ్ళీ ఒకసారి చేయి. నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. అధలోకస్య ఉపరిదిష్టో దివాకరః మధ్యే శ్రీ విశ్వావసూనామ సమిజనానాం హిందువాసయుక్తం భౌమ విఘ్నోపశాంతయే యస్య త్వరితవక్రాద్య పారిషద్యా ప్రసితం విఘ్నం నిత్యే నమః. అనంతాసనాయ నమః, యోగాసనాయ నమః, విమలాసనాయ నమః, కూర్మాసనాయ నమః. మాలికాన్ సమర్పయామి, ధూపమాగ్రాపయామి. అక్షంతలు ఎత్తుకుని ఆ దీపాల పైన వేసి నమస్కారం చేయండి. సాక్షాత్ మహాలక్ష్మి స్వరూపేణ దీపదేవతాభ్యో నమః. దీపం దర్శయామి. ప్రోక్షాపణ నైవేద్య ఒక పూలు నీళ్ళు అందుకుని అట్లా చల్లండి. ఓం భూర్భువత్ స్వః తత్సవితుర్వరేణ్యం సమర్పయామి. గుడోపహార మహానైవేద్యం సమర్పయామి. ప్రణాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ, బ్రహ్మణి మహాత్మ అమృతత్వాయ దేవ సవితః ప్రాసావిః. మహాగణపతి దేవత గుడోపహార నైవేద్యం సమర్పయామి. భోగే ఫల తాంబూలాన్ని సమర్పయామి. మధ్యే మధ్యే నీళ్ళు ఒకసారి చూపించి తట్లో వదిలేయండి. మధ్యే మధ్యే సౌలభ్య పానీయం సమర్పయామి. కర్పూర నీరాజనం దర్శయామి. కవిం కవీనాపవస్తవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతిః ఆనశృణ్వన్నోతిభిః మహాగణాధిపతే నమః. ఆనంద కర్పూర నీరాజ మధ్యే ఆచమనీయం కరోమి. నమస్కరోమి. అందరూ చూపించండి. నమస్కరోమి. మహాగణపతి పాదాల గోవిందో ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. గౌరీ గౌరీ దేవతాభ్యో నమః. కేదారేశ్వరాయ నమః. ప్రీత్యర్థం విష్ణువల్లభాయ నమః.
అంబికానాథాయ నమః. భక్తవత్సలాయ నమః. శర్వాయ నమః. శితికంఠాయ నమః. ఉగ్రాయ నమః. కామారయే నమః. గంగాధరాయ నమః. కాలకాలాయ నమః. భీమాయ నమః. మృగపానయే నమః. కైలాసవాసిన్నే నమః. భస్మాధూళిత విగ్రహాయ నమః. సర్వమయాయ రూఢాయ నమః. సోమప్రియాయ నమః. త్రయమూర్తయే నమః. సర్వజ్ఞాయ నమః. సోమసూర్యాగ్నిలోచనాయ నమః. యజ్ఞమయాయ నమః. పంచవక్తాయ నమః. విశ్వేశ్వరాయ నమః. ఓం గణనాథాయ నమః. భుజంగభూషణాయ నమః. దివ్యాః విష్ణో దేవత్వం పరమస్య విశ్వేద్విరూపాదివాసిక ఏకదేవమానాయుస్తేజో దధాతి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. వచ్చి చెబుతాను, శ్రద్ధగా వినవలసిందిగా సూత మహాముని శౌనకాదులకు చెప్పెను. శివుడు పార్వతీ సమేతుడై కైలాసమున ఉండు సభయందు కూర్చుని ఉండెను. సిద్ధ సాధ్య కింపురుష యక్ష గంధర్వులు శివుని సేవించుచూ ఉండిరి. ఋషులు మునులు సూర్యచంద్రాదులు అగ్ని వాయు వరుణుడు తారలు గ్రహాలు ప్రమదగణాలు కుమారస్వామి వినాయకుడు వీరభద్రుడు నందీశ్వరుడు సభయందు ఉపవిష్ణులై కూర్చుని ఉన్నారు. నారద తుంబురాదులు శివలీలను గానం చేస్తున్నారు. రంభ ఊర్వశి మేనక తిలోత్తములు నాట్యాలు చేస్తున్నారు. రసాల సాల కమల పకుల నారికేల చందన దేవదారు పనస జంబూ వృక్షాలతోనూ చంపక పున్నాగ వకుల పారిజాతాది నానావిధ పుష్పాదులతోనూ మణిమయ మకుట కాంతులతో వెలు వెలుగొండు ఆ నదీ పర్వతములతోనూ చతుర్భుజాలు కోణాలు పులకిస్తున్నాయి. అట్టి ఆనంద కోలాహంలో భృంగిరిటి అనబడి ఒక శివభక్తుడు ఆనంద పులకితుడై నాట్యాన్ని ఆడసాగెను. అతడు వినోద సంభరితములైన నాట్యాలతో సభాసదుల్ని శివుణ్ణి మెప్పించుచూ ఉండెను. అప్పుడు శివుడు అతని అభినందించి ఆ అంకతలమున గల పార్వతిని వీడి సింహాసనము నుండి లేచి ఆ భృంగిరిటిని తన అమృత హస్తముతో తట్టి ఆశీర్వదించెను. అదే సమయమందు ఆ నన్ను విడిచి మీకు మాత్రమే మీరెలా నమస్కరించారి? ఆటపాటలతో మిమ్మల్ని మెప్పించి మీ నుండి నన్ను వేరుపరిచి ఇట్లేలా చేసిద్రని ప్రశ్నించెను. అంతటా ఆ సదాశివుడు సతీమణి పార్వతిని నందిటకు తీసుకుని వెళ్ళి, దేవి, పరమార్థ విధులకు యోగులు నీ వలన ప్రయోజనం కలుగజేయబడదని నిన్నిట్ల ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించాలని జవాబు ఇచ్చెను. సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాలిని ఉండి ఆ అండ అండమా అండ ప్రమాణాలను నేర్చుకోనని అయోగ్యురాలని కోపగించి ఈశ్వరునితో సమానము యోగ్యతను ఆర్జించుకొనుటకై ఆ పార్వతీదేవి తపస్సు వంచుటకై నిశ్చయించుకున్నది. కైలాసాన్ని వదలి శరభ శార్దూల గజములు గల నాగ గరుడ చక్రీవాక పక్షి సముదాయాలతో నానావిధ ఫల పుష్పాదులతో భక్తితో చేసింది. ఆ పరమేశ్వరుడు సంతోషభరితుడై ఆమె అభిష్టానుసారం భర్తతో నిజవాసమైనటువంటి కైలాసానికి చేరెను. కొంతకాలం తర్వాత శివభక్త పరాయణుడు చిత్రాంగదుడు గంధర్వుడు నందికేశ్వరుని ద్వారా ఈ కేదార వ్రతాన్ని గురించి తెలుసుకుని దాని మహత్యాన్ని మనుష్యలోకానికి వెల్లడించాలని కోరి దివి నుండి భూమికి తెచ్చి ఉజ్జయిని నగరంలో ప్రవేశించి ఆ నగరాన్ని పరిపాలిస్తున్న రాజు వజ్రదంతునకు కేదార వ్రత విధానాన్ని వివరించారు. ఆ వజ్రదంతుడు ఆ వ్రతాన్ని ఆచరించి శివానుగ్రహంతో సార్వభౌముడయ్యను. ఉజ్జయిని నగరంలో గల వైశ్యునికి పుణ్యవతి, భాగ్యవతి అని ఇరువురు కుమార్తెలు ఉండిరి. వారు ఒకనాడు తన తండ్రి వద్దకు వెళ్ళి, జనక, మాకు కేదార వ్రతాన్ని చేయాలనికి అనుజ్ఞ ఇమ్మని అడిగారు. అందుకతడు, ఓ బిడ్డలారా, నేను దరిద్ర పుత్రికలు యుక్త వయసుకు వచ్చిరి. సౌందర్య సోయగము కలిగిన ఆ వైశ్యపుత్రికలలో పెద్దామె పుణ్యవతిని ఉజ్జయిని నగర మహారాజుకి, చిన్నామె భాగ్యవతిని చోళ భూపాలులకు ఇచ్చి వివాహం చేసుకున్నారు. వారి తండ్రి యొక్క వైశ్యుడు ధన ధాన్యాలతో. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాజనం దర్శయామి. కర్పూర నీరాజ నీరాజన మధ్య ఆచనీం కరోమి, నమస్కరోమి. సర్వోపచార పూజాని సమర్పయామి. రక్షాం ధారయామి. కేదార గౌరీ దేవతాభ్యో నమః. కర్పూరమంగళ నీరాజనం దర్శయామి.
కర్పూరం. స్వామి, మీరే పాట పాడాలి స్వామి.
వనో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. శ్రీ కేదారేశ్వరాయ నమః. ఆనంద కర్పూరమంగళ కొంచెం కొన్ని నీళ్ళు వేయండి.
రూపిణి జనని శివకామిని, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే. నీ చరణములే నమ్మితినమ్మా, నీ చరణములే నమ్మితినమ్మా, శరణము కోరితినమ్మా జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని.
నీళ్ళు తీసేసి కదిలించి కదిలించి దేవుని చల్లండి.
జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ఎందుకంటే కదిలిసి ఈ మధ్య రెండో రోజు ఎట్లా
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
రేపు తీసేసి
మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం.
స్వామి నుంచి ఇట్లా ఇటు పడాల అమ్మవారు.
ప్రీతికి తీసినారో లేదా అంత.
ఆయుష్ట విద్యాంచ తదా సుఖం. అట్లా ఇట్లా దారం నీళ్ళు ఇంట్లో పోతుంది.
వీడియోలో.
ఇంట్లో వాళ్ళే ఫోన్ పోతుంది.